Stop attacks on doctors and healthcare people.
Stop attacks on doctors and healthcare people.
Protect the white coat.
We want justice. We want justice. We want
ప్రాణం పోసే వారి ప్రాణం తీయరాదు. Protect the white coat.
Protect the white coat.
Protect the white coat.
Protect the white. We want.
August 8న RK కర్ మెడికల్ కాలేజ్లో, కలకత్తాలో ఉన్న ఆర్కే కర్ మెడికల్ కాలేజ్లో పీజీ సెకండ్ ఇయర్ స్టూడెంట్ తను నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు చాలా బ్రూటల్గా ఒక రేప్ అటెంప్ట్ జరిగింది. మర్డర్ చేశారు. ఎంత బ్రూటల్గా మర్డర్ అంటే ఆ డాక్టర్ యొక్క బాడీలో ఎవ్రీ పార్ట్ ఇంజ్యూర్డ్ అయింది. సో అది నిజంగా చాలా చాలా బాధాకరంగా ఉంది మా అందరికీ. యాజ్ ఏ విమెన్ డాక్టర్గా అండ్ ఒక హెల్త్ కేర్ ప్రొఫెషనల్గా మేమందరం చాలా చాలా బాధపడుతున్నాం. దీని గురించి ఏంటంటే వాళ్ళకి నిజంగా జస్టిస్ అనేది జరగాలి. ఇంకొకసారి ఇలాంటివి అటెంప్ట్ చేయాలంటేనే వాళ్ళు భయపడేలాగా గవర్నమెంట్ అలాంటి డెసిషన్ తీసుకొని వాళ్ళని ఇమీడియట్గా హ్యాంగ్ చేయాలి, ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ. సో దానికి మేము త్రూ అవుట్ ఇండియా వైజ్గా మా డాక్టర్స్ అసోసియేషన్ కానీ హెల్త్ కేర్ వర్కర్స్ అందరూ కూడా దీన్ని మేము సంఘీభావం తెలుపుతున్నాము. ఆ డాక్టర్స్ అందరికీ మేము ఖచ్చితంగా సపోర్ట్ ఉంటాము. అండ్ ఈ జస్టిస్ వచ్చే వరకు ఖచ్చితంగా ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి త్రూ అవుట్ ఇండియా. సో ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలండి. దాంతోపాటు మా ఈ నైట్ డ్యూటీస్ చేసే ఫీమేల్ డాక్టర్స్కి అండ్ హెల్త్ కేర్ వర్కర్స్ అందరికీ కూడా ఫ్యూచర్లో వాళ్ళందరికీ సెక్యూరిటీ సిస్టమ్ అనేది చాలా బలంగా ఉండేలాగా కూడా మీరు అందరూ డెసిషన్ తీసుకోవాలి. ఇది నిర్భయ 2 కేసు లాగా జరిగింది. ఒకటి ఆల్రెడీ మనకి తెలుసు నిర్భయ కేసు ఎలా జరిగిందో ఢిల్లీలో. సో సెకండ్ ఇది అంత బ్రూటల్గా జరిగింది. ఇలాంటిది ఇంకొకసారి జరగకుండా చూడాలని చెప్పి మా అందరి తరపున, మా గవర్నమెంట్ డాక్టర్స్ అందరి అసోసియేషన్ తరపున మేమందరం సెంట్రల్ గవర్నమెంట్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you.
Regarding the heinous crime which was committed in Calcutta on a postgraduate second year resident of pulmonology, we all from Indiranagar PHC, representing Indiranagar PHC, we just came as a rally here just to show our solidarity with other resident doctors and doctors around the nation who are protesting against the crime. So our demands mainly are, firstly, there should be an unbiased investigation in that case, and the victim should not be victim shamed, and the accused should be properly punished with proper punishment. And secondly, we want the governments to give proper assistance to the victim's family, as well as the central government should take steps to implicate and to To bring the Central Protection Act into force so that any healthcare worker or healthcare professional is not assaulted in their workplace. And these all are our demands, and for that we are protesting here in Indiranagar PHC.
నవ సమాజంలో, ఇంత మోడర్న్ సమాజంలో కూడా ఇలాంటి కార్యాలు జరగటం ఎంతో శోచనీయము. మరి ప్రాణాలు కూడా తీసేయటం, రేపు చేయటం, ప్రాణం చేయటం, డ్యూటీలో ఉండడం ఎంత ఘోరం అంటే ఇది అమానవత్వం అన్నమాట. మృగాల్లాగా ప్రవర్తించడం చాలా బాధాకరము. మేము చాలా దిగ్భ్రాంతి చెంది చాలా ఇబ్బంది, చాలా చెప్పుకోలేని పరిస్థితి అనమాట. ఇలాంటి పరిస్థితి ఈ సమాజంలో జరగటము ఎంతో ఘోరం. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నామండి.
అది ప్రపంచంలో స్త్రీలంటే దేవతలతో సమానంగా గౌరవించే దేశం ఉంది. మరి ఆ స్త్రీలు దేవతలు అనుకుంటే డాక్టర్లు వైద్యనారాయణ హరి అని చెప్పని అన్నారు. స్త్రీ పురుష భేదం లేకుండా ప్రాణాలు పోసే డాక్టర్ వృత్తిలో ఉన్నటువంటి ఒక డాక్టర్ గారిని అత్యంత పాశవికంగా, దారుణంగా హింసకు గురి చేసి ప్రాణాలను హరించినటువంటి దుండగల్ని తగిన శిక్ష వేసి భారత ప్రభుత్వం వారు ఇక ముందు ఎవరైనా సరే ఇటువంటి చర్య చేయాలి, ఆలోచించాలి అని అంటేనే భయపడే విధంగా తగినటువంటి శిక్ష వాళ్ళకి పబ్లిక్గా అమలు చేసి ఇది ప్రచారం కల్పించవలసిందిగా భారత ప్రభుత్వం వారికి మరి మా యొక్క హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మీరు ఇటు వెళ్ళండి, ఒక ఇద్దరు అక్కడికి.